నేనేమంటా అంటే మీరు నెట్లోకి వెళ్ళి కొట్టండి, చర్చ్ ఫర్ సేల్ తెలుసా మీకు?
Search for sale.
Church for sale, చర్చిలు అమ్మేస్తున్నారు.
Okay.
ఆ చర్చిలు కొని మన రవి అన్నారే, అదే ఆర్ట్ ఆఫ్ లివింగ్ రవిశంకర్ వాళ్ళు, ఇస్కాన్ వాళ్ళు, స్వామినారాయణ వాళ్ళు, జగ్గి వాసుదేవ్, ఇలా చాలామంది చర్చిలు అమ్మేస్తుంటే కొని వాటిని టెంపుల్స్ కింద మారుస్తున్నారు.
Ravishankar
కొందరు ఆ చర్చిల్ని కొని బార్ అండ్ రెస్టారెంట్ కింద మారుస్తున్నారు. అంటే క్రైస్తవ వ్యాపారం అనడానికి ఎంతకంటే ఇంక రుజువేటి నీకు? నేను వ్యాపారాన్ని వ్యతిరేకిస్తున్నా, మీకు అర్థమైందా?
అదే వ్యాపారం వ్యతిరేకిస్తుంది.
క్రైస్తవం అనేది వ్యాపారం. ఇప్పుడు
మీ ఆవేశం ఇవన్నీ నాకు అర్థమైందండి. ఇప్పుడు అర్థమైంది. అంటే యేసు ప్రభుని మీరు వ్యతిరేకించట్లేదు.
లేను ఎలా వ్యతిరేకిస్తాను సార్, తప్పు కదా.
అది.
సో మీ అన్నయ్య ఎక్కడుంటాడు?
మా అన్నయ్య అంటే మా ఊళ్ళోనే ఉంటాడు.
మీకు అన్నయ్య ఉన్నాడు కాబట్టి. మీ అన్నయ్య ఎక్కడున్నాడు? వాడికి అన్నయ్య లేడు.
లేడు.
వాళ్ళ అన్నయ్యకి పెళ్ళి అయిందా మీ అన్నయ్యకి? ఇక రెండు క్వశ్చన్ అడగకూడదు, ఏదో క్వశ్చన్.
అవును.
వాడికి అన్నయ్య లేడని చెప్పాడుగా. ఇక వాళ్ళ అన్నయ్యకి ఏం చేస్తుంటాడు, వాళ్ళ అన్నయ్యకి కారు ఉందా, వాళ్ళ అన్నయ్యకి ఫ్లాట్ ఉందా అడగకూడదు. అలాగే లేను మనం ఏంటి వ్యతిరేకిస్తాం సార్? ఏసు అనేవాడు ఉన్నాడని నువ్వు నిరూపించు. డిసెంబర్ 25 కిస్మిస్ అది చేస్తారా?
అవును. ఆ రోజు డేట్ లేదని ఎక్కడా లేదని చెప్తున్నారు మీరు.
ఏప్రిల్ 7 కూడా కిస్మిస్ చేస్తారు తెలుసా మీకు? తెలుసా? ఇథియోపియస్టులని ఉంటారు వాళ్ళు. ఏప్రిల్ 7వ తారీఖు కిస్మిస్, వీళ్ళేమో ఇక్కడ కిస్మిస్ 25. నేనేమంటా అంటే
ఆ డేటు వాళ్ళు ఏమన్నా నేను అడిగాను మా తెలిసిన వాళ్ళని, అంటే వాళ్ళు కొంతమంది బైబిల్ని బట్టి వెనకాల వెళ్ళి క్రీస్తు పూర్వం ఉన్నారు కదా, దాన్ని బట్టి మేము డిసెంబర్ 25 మేము డిసైడ్.
రాయేశారు. కానీ మీది మీ రాళ్ళు నా రాళ్ళు కాదు. వరప్రసాద్ రెడ్డి అని విపి అంటారు, అతను బలభద్రపురం అని మన మండపేట దగ్గర.
అవునండి. శాంత బయటకు వరప్రసాద్ రెడ్డి గారు
చిచ్చి అసలు నందికిను పందికి ఉన్నంత తేడా ఉంది. ఆయన పుణ్యాత్ముడు, ఇతను పాపాత్ముడు. నేను చెప్పలేదు పాపాత్ముడు అని. పాపులము మేము అని సాంగ్ లేదా? వాళ్ళంతా పాపులని వాళ్ళే చెప్పుకున్నారు. మనం గొర్రెలు అని వాళ్ళే చెప్పుకున్నారు. నేనేదో అంటున్నాను మీరు అనుకోకండి. ఇప్పుడు మీరు లిఫ్ట్లో వచ్చేప్పుడు చెప్పారా సార్ దుర్గాప్రసాద్ స్కూల్స్కి నేను ఓనర్ని ప్రిన్సిపల్ని, లేకపోతే నాకు ఎలా తెలుస్తుంది? అలాగే వాళ్ళు వాళ్ళు రికగ్నైజ్ చేసుకున్నారు. గొర్రెలము మేము పాపులం మేము అని వాళ్ళు రికగ్నైజ్. మీరేమో దాన్ని తిట్టంటారేంటి నాకు అర్థం కాదు. నేను ప్రిన్సిపల్ గారు అన్నాను, తిట్టా సార్ అంటే తిట్టా? అలాగే గొర్రెలు పాపులని తిట్టు కాదు, వాళ్ళను వాళ్ళు అడ్రస్ చేసుకునే పేర్లు అవి. సరే పక్కన పెడదాం. ఈ వీపీ ఏం చెప్పాడంటే, వీపీ అంటే మీరు అనుకునేది కాదు, వరప్రసాద్.
అది వరప్రసాద్
అతను ఏమన్నాడంటే, నేను ఈ ఆఫర్ ఇచ్చాను సార్, ఒక 10 lakhs చెప్పాను, 25వ తారీఖు కిస్మిస్ నిరూపించండి అని. 10 lakhs సరిపోదేమని 25 చేసాం, తర్వాత 50 చేసాం. ఇప్పుడు ఎంత రాసాం చూడండి,
90 అని రాశారు.
అది అందుకని పెంచాం సార్. అంటే 90 ml గాలకి 90 ఇస్తే బాగుంటుందని, కానీ 90 MLAs పడుకుంటున్నారు కానీ ఎవరు రావట్లేదు. సరే పక్కన పెడితే ఈ వీపీ ఏమన్నాడంటే, డిసెంబర్ 25 పుట్టాడు ఎవడు చెప్పాడు? బైబిల్ చెప్పిందా? క్రైస్తవులు చెప్పారా?
ఆ నెలలో పుట్టాడు. అంటే డిసెంబర్ 1 నుంచి 30 దాకా పుట్టాడు. డిసెంబర్ 1వ తారీఖున వేలు బయటెట్టాడు, డిసెంబర్ 7వ తారీఖున కాలు బయట పెట్టాడు, డిసెంబర్ 11వ తారీఖున ఇంకో మూడో కాలు బయట, ఇలా ఏదో. అంటే ఇప్పుడు నేనేమంటా అంటే వాళ్ళ అన్నయ్య లేడు కదా సార్, వాళ్ళ అన్నయ్య ఏం చేస్తాడని క్వశ్చన్ వేయకూడదు నువ్వు.
అవును. వేయకూడదు. వాడికి ఏం కారు ఉంది లేకపోతే ఆడి
ఆడి ఫ్లాట్ ఉందా, ఆడి పిల్లలు ఎంత, వాళ్ళ అన్నయ్య లేడని చెప్పి ఆడి గురించి డిస్కషన్ ఏంటి? అలా అసలు వాడు పుట్టలేదు అని అన్నాక ఇంకా బర్త్డే ఏంటి, దానికి మళ్ళీ మన రాష్ట్ర గొర్రెలు వెళ్ళడం ఏంటి, మళ్ళీ ఈ గొర్రెలకి బాప్టిజం అవడానికి కృష్ణానది ఘాటు కట్టడం ఏంటి తెలుసా మీకు?
ఆ!
విజయవాడ గొల్లపూడిలో ఘాటు కట్టారు, ఏదో మన డబ్బులతోనే, మన గుళ్ళో డబ్బులతో. పోరంబోకు పాస్టర్లకి జీతాలు ఇస్తావా అన్లెస్ వేరే పోరంబోకు.
హ్మ్.
వాడు ఒకడు ఇలాగే ఇంటర్ తీసుకుని వాడు వేయలేదు.
అంటే మీకేమన్నా అంటే మిమ్మల్ని ఏమన్నా
నన్ను పీకేది ఏం లేదు, వాళ్ళంతా మన పుట్టినోళ్ళేగా. ఏ బ్రిటిష్ వాళ్ళు పుట్టారా? ఏ అనిల్ కుమారు తెలుసా? బావా బావ తెలుసుగా, బావ ఇక్కడే ఉంటాడు, బావ ఇక్కడే ఉంటాడు.
ఆ! అనిల్ కుమార్ షర్మిల హస్బెండ్. ఆయన బ్రాహ్మిన్ అంటండి ఆయన.
వాళ్ళ ఇంటి పేరు మల్లాది, వాడు చెప్పే సోది. మల్లాదోళ్ళు తెలుసుగా, మల్లా చంద్రశేఖర శాస్త్రి గారు గొప్ప ఆయన.
అవును.
అలాంటి ఆయనకి ఆ ఇంటి పేరు కలిగినాడు, ఇద్దరు ఆడపిల్లల తండ్రి. వాళ్ళ నాన్న చచ్చిపోతే ఆడు వెళ్ళలేదు, ఎందుకంటే ఈ పనికిమాల బైబిల్ ఇందాక చెప్పాను కదా, పనికిమాల బైబిల్ అని, అందుకు మీకు రుజువు చెప్తున్నా.
హ్మ్.
ఇలా చాలామంది తల్లులు చాలామంది తండ్రులు చచ్చిపోతే ఈ పనికిమాలిన చదవడం వలన, దీన్ని ఫాలో అవ్వడం వలన వాళ్ళ అమ్మని నాన్నని వాళ్ళు అంత్యక్రియలు కూడా చేయలేదు. ఒక మనిషికి తల్లి కంటే తండ్రి కంటే గొప్ప వాళ్ళు ఎవరుంటారు సార్? అలా తల్లిదండ్రులు కూడా క్షోభ పెట్టేలాగా చివరి చూపులు కూడా లేకుండా చేసే పనికిమాల బైబిల్ మన దేశానికి ఎందుకు, ప్రపంచానికే దరిద్రం. ఎవడన్నా సరే క్యూబ్ టీవీ దమ్మున్నాడు వీడియో కింద కామెంట్ పెట్టండి, మీ నెంబర్ ఇవ్వండి, నేను మతం మారిపోతా. ఇలా చెప్పినారు వారు. ఏం చేస్తాం? అది చూపించండి కెమెరాకి 26 క్వశ్చన్లు.
అదే మీకు చూపిస్తాను. తర్వాత.